ఒక పెద్ద కొండరాయికి అంత పెద్ద నాగుపాము
కింద టచ్ అయింది, పూర్తిగా హ్యాంగ్ అవ్వలేదు.
Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే అనంతపురం జిల్లా హిందూపురానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో లేపాక్షి అనే టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. చూసారా టెంపుల్ ఎలా ఉందో, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ స్టోరీ వచ్చేసరికి రామాయణం స్టోరీయే. రావణాసురుడు సీతమ్మ తల్లిని తీసుకెళ్తున్నప్పుడు జటాయు పక్షి అడ్డగిస్తుంది కదా, సో అప్పుడు రావణాసురుడు జటాయు పక్షి రెక్క నరికేస్తాడు. అప్పుడు పక్షి ఇక్కడ పడిపోతుంది. అప్పుడు రాములు వారు ఈ దారిలో వెళ్తున్నప్పుడు జటాయు పక్షిని అడిగి అసలు ఏం జరిగింది కనుక్కొని పక్షికి అంత దహనం చేస్తారన్నమాట, అంటే కాల్చేస్తారు అగ్నిలో. సో ఆ సన్నివేశం జరిగింది మొత్తం కూడా ఇక్కడే. ఇక్కడే రాముల వారి పాదాలు ఉన్నాయి, ఇంకా జటాయు పక్షి విగ్రహం ఉంది. టెంపుల్ కూడా చూడండి ఎలా ఉంటుందో. మీరు చాలాసార్లు యూట్యూబ్లో చూసే ఉంటారు, గాలిలో వేలాడే స్తంభం అంటారు, హ్యాంగింగ్ పిల్లర్ అంటారు కదా, యూట్యూబ్లో చూసే ఉంటారు. ఆ హ్యాంగింగ్ పిల్లర్ ఉంది కూడా ఈ టెంపుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది టెంపుల్ మొత్తం కూడా. టెంపుల్ అవతల వైపే హ్యాంగింగ్ పిల్లర్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఈ lepakshi temple చాలా మంది యూట్యూబర్స్ ఇప్పుడే మన వాళ్ళు అడిగారు, ఒకసారి వెళ్ళి చూడండి, విజిట్ చేయండి అని, అందుకే వచ్చాను.
హిందూపురం నుంచి లేపాక్షి రావడానికి చాలా బస్సులు అయితే ఉంటాయి. సో మేమేంటంటే బస్సులో వచ్చాము. బస్సులో ఇక్కడ దిగేసి ఆర్చి దగ్గర లోపలికైతే ఎంట్రన్స్ అయ్యాము. ఇది వచ్చేసరికి యునెస్కో వారి సంపద అంటారు. అంటే మనకి ఇలాంటి పురాతనమైన అన్నీ కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటాయి, అన్నీ వాళ్ళే మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు ఇదంతా కూడా ఒక రాజ్యం, పెద్ద రాజ్యం. సో ఇవన్నీ కూడా మండపాలు ఉండేవి. కానీ ఇప్పుడు మండపాలు మొత్తం తీసేసి షాపులు పెట్టుకున్నారు. ఇదిగోండి, కొద్దిగా ఆనవాళ్ళు మాత్రమే ఉన్నాయి. వీటిని చూసే అనుకున్నా ఇవన్నీ కూడా వరుసగా మండపాలు ఉండేవి, అవన్నీ ఒక బజార్ లాగా ఉండేది. అప్పుడు చాలా వస్తువులు, పాత వస్తువులు మొత్తం ఇక్కడ అమ్మేవాళ్ళు. ఆ రోజుల్లో అసలు ఇదంతా వేరు. ఇంకా జనం తిరుగుతున్నప్పుడు ఒకసారి చూడండి. ఒకసారి మీరు ఒక మూడు వందల సంవత్సరాలు బ్యాక్ వెళ్తే ఈ ప్లేస్ ఎలా ఉంటుందో ఒకసారి మైండ్లో ఇమాజిన్ చేసుకోండి, అలా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ లోపల మనం వీరభద్ర ఆలయము, విష్ణు ఆలయము, ఇలా టెంపుల్స్, రామలింగ ఆలయం అని మొత్తం చాలా అయితే గుడి లోపల, గర్భగుడి లోపలే ఆ దేవాలయాలు మొత్తం ఉంటాయి. అసలు ఇలాంటి దేవాలయం ఇప్పుడు దాకా నా జీవితంలో అయితే చూడలేదు, అంత అద్భుతంగా ఉంటుంది. ఎన్నో మిరాకిల్స్, ఎటు చూసినా వింతలు ఆశ్చర్యాలు తప్పితే ఈ గుడిలో ఇంక ఏమీ కనిపించవు, అంత బాగుంటుంది. గాయ్స్, ఇక్కడికి రాగానే మీరు ఫ్రెష్ అప్ అవడానికి మనకి దగ్గరలో బాత్రూమ్స్, వాష్రూమ్స్ అయితే ఉంటాయి. మీరు ఇక్కడే ఫ్రెష్ అప్ అవ్వచ్చు, ఇక్కడే రెడీ అవి ఏమైనా తినేసి టెంపుల్ విజిట్ చేయడానికి అయితే వెళ్ళండి.
టెంపుల్ విజిటింగ్ మొత్తం కూడా దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే టైం పడుతుంది. ఎందుకంటే లోపల అన్ని ప్లేసులు అయితే ఉన్నాయి, అన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. మనకేంటంటే ఈ అనంతపురం జిల్లా మొత్తం మీద హిందూపురానికి దగ్గరలో అద్భుతమైన ప్లేసు, బెంగళూరు నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న లేపాక్షి ఆలయానికి కర్ణాటక వాళ్ళు కూడా ఎక్కువ మందే వస్తారు. ఇంకా ఫారెన్ నుంచి కూడా చాలా మంది టూరిస్టులు అయితే ఇక్కడికి వచ్చి టెంపుల్ విజిట్ చేసుకొని మొత్తం ఫోటోలు తీసుకుని అయితే వెళ్తారు. ఫ్రెండ్స్, టెంపుల్ నిర్మాణం మొత్తం కూడా పదహారవ శతాబ్దంలో అయితే కట్టారు. అసలు ఎంతో మంది కళాకారుల కష్టార్జితం ఈ టెంపుల్ వచ్చేసరికి ఎంత అద్భుతంగా ఉంటుందంటే lepakshi temple అనంతపురం, బెంగళూరు ఇటు సైడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ టెంపుల్కి రెండు వందల మీటర్ల దూరంలో ఒకే రాయికి చెక్కిన పెద్ద నంది విగ్రహం కూడా ఉంది. అది తర్వాత చూపిస్తాను. ఒకసారి ఈ గుడి స్తంభాల మీద ఉన్న స్వామివారు అమ్మవార్ల విగ్రహాలే చూడండి ఎలా ఉంటాయో. ప్రతి ఒక్కదానికి ఒక అర్థమైతే ఉంటుంది. చరిత్ర తెలుసుకుంటూ పోతే మనం ఎన్ని రోజులు తెలుసుకున్నా కానీ అది సరిపోదు, అంత చరిత్ర ఉంది. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క స్టోరీ ఉందని చెప్తారు, ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క కథ. అంత అద్భుతమైన టెంపులే ఈ లేపాక్షి ఆలయం. లోపలికైతే వచ్చాము. ఎంట్రన్స్ మనకి మామూలుగా ఉండదు గాయస్, చూడండి అన్నీ కూడా ఒక రౌండ్ సర్కిల్ లాగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఎదురుగా వీరభద్ర స్వామి వారు మనకి ఇక్కడ నుంచి కనిపిస్తారు. కానీ మనం లోపలికి వెళ్తే ఎన్నో గర్భాలయాలు, అంటే మనకి తెలుసు కదా గర్భగుడి అంటారు కదా, అలాంటివి మొత్తం ఒక ఏడెనిమిది గర్భగుడులు లోపల ఉన్నాయి. ఒక్క గర్భగుడి లోపల ఏడెనిమిది ఉంటాయి లోపల. అదే విచిత్రం, అంతమంది దేవుళ్ళు లోపల ఉంటారు. ఫ్రెండ్స్, యాక్చువల్గా మనం గుడి మొత్తం ఎక్కడైనా వీడియో తీసుకోవచ్చు, కానీ గుడి లోపల మాత్రం ఎక్కడ వీడియోలు ఫోటోలు తీసుకోనివ్వరు. ఏదైనా బయట నుంచే అంతా తీసుకుని అయితే వెళ్ళిపోవాలి. ఇంకోటి, ఈ గుడి లోపల మొత్తం కూడా శివలింగాలు, అమ్మవారి విగ్రహం కానివ్వండి, తర్వాత హనుమంతుడి విగ్రహం కానివ్వండి, తర్వాత వినాయకుడి స్వామి విగ్రహం కానివ్వండి, ఇంకొక అమ్మవారి విగ్రహము, శనిదేవుల విగ్రహాలు అన్నీ ఏ టు జెడ్ అన్నీ లోపలే ఉంటాయి. ఇంకోటి, ఆ రోజుల్లో చిత్రకారులు కొంతమంది ఇదిగోండి పైన బొమ్మలు ఉంటాయి కదా, పెయింటింగ్, ఆ పెయింటింగ్ వరకు గుడి మొత్తం ఎక్కడ చూసినా ఉంటాయి. అందులో కూడా త్రీ డి డిజైనింగ్ అనమాట. ఇక లోపల మనకి లైటింగ్స్ అలాంటివి అయితే ఏముండవు. శివలింగాల వరకు ఒక మూలకి ఎక్కడో ఉంటాయి, చీకట్లో కనపడతాయి అన్నీ కూడా, వెలుతురు అనేది అసలు ఉండదు. గాయస్, లేపాక్షి టెంపుల్లో మనం చూడవలసిన వాటిలో ఈ ప్లేస్ కూడా ఒకటి. ఇక్కడ మొత్తం ఒక సర్కిల్ లాగా ఉంటుంది. మొత్తం ఇటు చూసినా కానీ ఒక్కొక్క పిల్లర్ ఉంటుంది. పిల్లర్ మీద ఒక్కొక్క స్వామివారి విగ్రహం అయితే చెక్కు ఉంటుంది. అంటే ఇక్కడ ఒకళ్ళు నాట్యం చేస్తున్నప్పుడు ఒకళ్ళు చూస్తున్నట్టు, ఇంకొకరు డోలకు వాయిస్తున్నట్టు, ఒకళ్ళు వీణ వాయిస్తున్నట్టు, ఇలా అందరూ కూడా ఏదో ఒక పని చేస్తూ ఈ సన్నివేశాన్ని మొత్తం కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సో అది ఇక్కడ ఉన్నదానికి అర్థం మొత్తం కూడా చూడండి ఎట్లా ఉందో. ఇది ఒక సర్కిల్, పక్కన ఇంకోటి ఉంది. గాయస్, గుడి లోపలే కాదు గుడి బయట కూడా అద్భుతమైన త్రీ డి పెయింటింగ్స్ అయితే ఇక్కడ కూడా చూడొచ్చు. మనకి ఇక్కడ వచ్చేసరికి రాములు వారికి సంబంధించిన స్టోరీ, శివుడికి సంబంధించిన స్టోరీ, మొత్తం కొన్ని కొన్ని సన్నివేశాలు అద్భుతమైనవి ఉంటాయి కదా, వాటిని ఈ గుడి మీద ఇలా చిత్రాల ద్వారా మనకి చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. ఇంకోటి, ఇక్కడ ఒక స్తంభానికి విగ్రహం అయితే చూశాను. ఆ స్వామి వారికి మూడు కాళ్ళు ఉన్నాయి చూడండి, నాట్యం చేస్తా. సో అదే మరి ఇక్కడ అద్భుతం. ఇవన్నీ కూడా ఈ మిడిల్ పాయింట్లో ఈ స్తంభాలు మొత్తం కూడా డెబ్బై స్తంభాలు అయితే ఉంటుంది. ఆ డెబ్బై స్తంభాల్లో ఒకటి గాలిలో ఉంటుంది.
టవల్ ఈడిది టవల్ ఉంది.
మేము చూద్దామని వచ్చాము.
హ్యాంగింగ్ పిల్లర్ అంటే ఇదే.
చేస్తావా?
ఫోటోకి
చెక్ చేద్దాం.
కావాలంటే చూద్దాం.
ఓ దీని కింద కాయిన్స్ కూడా పెట్టారు. కాయిన్స్
రాదు,
ఒక మూలకు ఉందండి పట్టింది.
ఉందా?
ఆ మూలకి కొంచెం పట్టింది. కింద కూర్చో
కొద్దిగా
కొంచెం మూలకి
కొంచెం మూల కానుకున్నాను, కొంచెం కానుకున్నాను.
కదా. ఇదిగో ఈ మూల కింద టచ్ అయింది, పూర్తిగా హ్యాంగ్ అవ్వాల.
హ్యాంగ్
ఇది అటు పక్క పోయి చెబుతా, టవల్ ఉన్న వరకే
ఇవాళ
కూర్చోవాలి.
పైకి లేపి
ఏడదాకా వచ్చింది ఇటు రాని కదా టవల్.
కొద్దిగా ఉంది.
ఇంకొద్దిగా ఉంది. ఈ మూల ఈ మూల రావాలి. మూల క్రాస్ అయిపోయింది. ఇంకా టవల్ మొత్తం వచ్చింది బాగానే. ఇది ఒకటే కదా ఉంది, ఇంకేమైనా ఉన్నాయా?
గాయస్, నిజంగానే ఈ స్తంభం అయితే గాలిలోనే ఉంది. అది ఎందుకు చెప్తున్నానంటే ఈ స్తంభాన్ని తర్వాత మళ్ళీ రిపేర్ చేశారు. ఒకప్పుడు మూడు అడుగుల డిఫరెన్స్ అయితే ఉండేది భూమికి దీనికి. తర్వాత వేరే బండ పెట్టి దీన్ని అయితే లెవెల్ చేశారంట. ఈ అరవై తొమ్మిది స్తంభాల బరువు అంతా ఈ ఒక్క స్తంభం మీద ఆధారపడి ఉంది. ఆ స్తంభం కూడా మూడు వంతులు గాలిలో ఉంది, ఒక వంతు మాత్రమే బండకు టచ్ అయింది. అదే ఇక్కడ గొప్పతనం. అందుకు
లోపల లోపల అదే లేదు
కన్నడ ఉంది మొత్తం.
కన్నడానే.
గాయస్, నిజానికి ఈ ప్లేస్ మొత్తం ఎలా ఉందంటే మనం పైనుంచి చూస్తే ఇదంతా కూడా ఒక చిన్న కొండ. రాజ్యంలో ఏంటంటే ఒక కొండ, ఆ కొండ మీదే ఈ గుడి కట్టారు. ఇంకోటి, ఈ కొండ చూడడానికి ఎలా ఉంటుందంటే ఒక తాబేలు షేప్ లో ఉంటుందంట. అసలు చూడండి, రాయి మొత్తం కూడా ఎగుడు దిగుడుగా అటు ఎత్తుగా ఉంది, ఇటు కిందకి డౌన్ గా ఉంది. వర్షం పడితే నీళ్లు కూడా ఎటు పడితే అటు పోతాయి, అలా ఉంటుంది చూడడానికి ఇదంతా.
గైస్ టెంపుల్ చూసారు కదా, మొత్తం కూడా ఇది ఒక గుట్ట మీద, ఊరు మొత్తం మీద చాలా హైట్ ఉంది, ఒక కొండ రాయి మీద కట్టింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కూడా అర్థమైంది, టెంపుల్ మాత్రం చాలా పెద్దది. మొత్తం తిరిగి చూడడానికి హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. లోపల కూడా టెంపుల్స్ చాలా ఉన్నాయి. వీరభద్ర స్వామి గుడి కానివ్వండి, గణపతి స్వామిది కానివ్వండి, శనిదేవుడిది కానివ్వండి, అమ్మవారిది, రాముడు ప్రతిష్ఠించిన లింగం, ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించిన శివలింగం, ఇలా మొత్తం కూడా చాలా ఉన్నాయి టెంపుల్. ఇది టెంపుల్ కి లోపల పక్క ఒక గోడ అయితే ఉంది. ఇదిగోండి, వాటర్ వర్షాలు పడినప్పుడు ఇవన్నీ కూడా ఇలా వస్తున్నాయి. సో ఇది బయట పక్క వాటర్ మొత్తం కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి, అన్ని గుంతలు గుంతలు.
ఎక్కడెక్కడ స్టోర్ అయిపోయినాయి మొత్తం. గాయ్స్, లేపాక్షి టెంపుల్లో చూడవలసిన ప్రదేశాలు ఏంటంటే ఇది కూడా ఒకటి. మొత్తం ఒక పెద్ద కొండరాయికి అంత పెద్ద నాగుపాము విగ్రహాన్ని అయితే చెక్కారు. మొత్తం ఎన్ని తలలో తెలుసా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు తల్ల నాగుపాము అలా పడగ ఇప్పినట్టు కింద శివలింగం చూడండి. సరే దగ్గర నుంచి చూపిస్తారండి.
ఫ్రెండ్స్, అక్కన జంపన అనే ఇద్దరు కళాకారులు అయితే విగ్రహాన్ని అయితే చెక్కారు. అది కూడా వాళ్ళ అమ్మగారు భోజనం చేసే సమయానికి ఖాళీగా ఉంటుంది దేనికని ఈ విగ్రహాన్ని అయితే చెక్కారంట. అది కూడా కొద్ది సమయంలోనే అంత అద్భుతమైన విగ్రహాన్ని చెక్కారు. తర్వాత వంట పూర్తయిన వాళ్ళ అమ్మగారు వంటగదిలోంచి బయటకు వచ్చి దీన్ని చూసి ఆశ్చర్యపోయి దిష్టి తగిలడం వల్ల ఈ విగ్రహం ఒక సైడ్కి అయితే నిర్ణయించింది. అప్పుడు శివలింగాన్ని ప్రతిష్ఠించారు పూజల కోసం. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న అద్భుతమైన స్టోరీ ఇప్పుడు మీకు చెప్తాను. ఇక్కడ ఏంటంటే మీకు పైన రెండు గుర్తులు కనపడుతుంది చూసారా? ఆ గోడకి రెండు కన్నాలు పెట్టినట్టు రెండు బొక్కలు హోల్స్ అయితే ఉన్నాయి కదా. సో వాటిలో నుంచి ఏదో ఎర్రగా రెడ్ కలర్ లో అలా రక్తం కారుతున్నట్టు. సో దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది. ఈ కళ్ళు వచ్చేసరికి వాటిని కళ్ళు అంటారు. విరూపన్ నాయక్ అని ఇక్కడ రాజ్యాన్ని పరిపాలించిన రాజు శ్రీకృష్ణదేవరాయలు గారు అయితే నియమించారు. అప్పుడు కోశాధికారి అచ్యుతరాయలు గారు. సో వీళ్ళెవరికీ తెలియకుండా గుడి కట్టి శ్రీకృష్ణదేవరాయలు గారికి సర్ప్రైజ్ లాగా ప్లాన్ చేశాడు. కానీ ఆ ధనం మొత్తం వేస్ట్ చేస్తున్నాడని ఎవరో కబురు అందించారు. ఆ టైంకి అది తెలుసుకున్న ఈయన ఏంటంటే నన్ను రాజ్యానికి తీసుకెళ్ళి నా కళ్ళు పీకేస్తారని తెలుసుకొని ఆ శిక్ష ఏదో నేనే వేసుకుంటానని ఆయన రెండు కళ్ళు పీకేసి ఆ గోడకేసి కొడతాడు. అప్పుడు ఆ గుర్తులైతే పడతాయి. అప్పుడు ఈ నిర్మాణం జరుగుతూ ఉంటుంది. ఇదేంటంటే శివుడు పార్వతుల కళ్యాణ మండపం. పెళ్లి జరగడానికి ఇక్కడ మొత్తం ఒక మండపం లాగా కడతారు. ఇది కనుక పూర్తయి ఉంటే మన ఇండియాలోనే అద్భుతమైన కళ్యాణ మండపంగా దీనికైతే పేరు వచ్చేది. నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నది. ఒకసారి మీరు ఇక్కడ కళ్యాణ మండపం చూడండి. అందరు దేవతలు ఆశీర్వదిస్తున్నట్టు ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క దేవుడి విగ్రహం అయితే ఇక్కడ చెక్కు ఉంటుంది. అందుకే ఈ కళ్యాణ మండపం మధ్యలోనే ఆగిపోయింది. ఇంకా విరూపన్ నాయక్ ఆయన కళ్ళు రెండు పీకేసుకున్నాడు కదా, ఇంకా మధ్యలో ఆగిపోయింది. ఇక్కడ మీకు కొన్ని పిల్లర్స్ చూపిస్తాను. ఒక్కొక్క పిల్లర్ మీద ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఈ పిల్లర్ల మీద ఉన్న డిజైన్లే మనకి లేపాక్షి పట్టు శారీస్ అని చెప్తారు కదా, ఆడవాళ్ళు కట్టుకుంటారు. ఆ శారీస్ మీద ఉన్న మొత్తం డిజైన్స్ అన్ని ఈ పిల్లర్ల మీద ఉన్నాయి. ఒక పిల్లర్ మీద ఉన్న డిజైన్ మరొక పిల్లర్ మీద ఉండదు చూడండి. ఇది కూడా చాలా అద్భుతమైన ప్లేస్. ఇక్కడికి వచ్చినప్పుడు మర్చిపోకుండా చూడండి. గాయస్, ఇంకోటి, మేము టెంపుల్ దగ్గర వీడియో చేస్తున్నప్పుడు పైన పెద్ద పెద్ద గద్దలైతే టెంపుల్ మీద నాన్ స్టాప్ గా తిరుగుతానే ఉన్నాయి. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఒక పెద్ద గోపురం ఎలా ఉంటుందో తెలుసా మీకు? అది నాలుగు పెద్ద ఎత్తైన స్తంభాల మీద ఆ గోపురాన్ని పైన అయితే కట్టారు. చాలా హైట్ ఉంది. ఆ గోపురం కింద మనకి ఒక పెద్ద బండ మీద ఆంజనేయ స్వామి విగ్రహం రూపాన్ని ఒక సైడ్కి తిరిగిందైతే చెక్కారు. ఒక సైడ్కి తిరిగిన విగ్రహానికి ఎప్పుడైనా కానీ శక్తి ఎక్కువ అంటారు. మీరు ఎప్పుడైనా గమనించారా? సో నేను ఎక్కువగా తిరిగిన ప్రదేశాల్లో ఆంజనేయ స్వామి ముఖం ఒక సైడ్కి ఇలాగే ఉంటుంది చూడండి.
చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. గోపురం పైన చూడండి ఎంత ఎత్తుందో. సో ఈ పిల్లర్లు ఇంకా ఇంత స్ట్రాంగ్గా ఉన్నాయి. నాలుగు వైపులా నాలుగు స్తంభాలు, పైన చిన్న గోపురం వీటి మీద ఆధారపడి ఉంది. భలే ఉంది అసలు చూడడానికి. ఫ్రెండ్స్, పక్కన మనకి పెద్ద పెద్ద రాతి ప్లేట్లు అయితే ఉంటాయి. అంటే తెలుసు కదా, రాయి మీద చెక్కింది. ఒక మనం అన్నం తినే ప్లేట్లు ఎలాగైతే ఉంటాయో ఇక్కడ ఒక పెద్ద బండ మీద అన్నం తినడానికి ఆ రోజుల్లో మనుషులు ఎంత భారీగా ఉంటారంటే కొంచెం సైజులు పెద్దగా ఉంటాయి. వాళ్ళు కనీసం తొమ్మిది అడుగులు పది అడుగులు ఉంటారు. ఇంకా శరీరాలు భారీగా ఉంటాయి. మరి వాళ్ళు భోజనం చేయాలంటే ఈ మాత్రం ఉండాలి, మనలాగా ప్లేట్లు సరిపోవు. ఇంకా ఆ మధ్యలో అన్నం పెట్టుకుని చుట్టూ కూరలు వేసుకొని ఇంకా ఇక్కడే కింద కూర్చొని తిన్న తినేవాళ్ళు. తిన్న తర్వాత మళ్ళీ వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. ఇలా జరుగుతూ ఉండేది. ఫ్రెండ్స్, ఇదే ప్లేస్లో ఇంకొక అద్భుతం చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి ఏముందో. ఇక్కడ వచ్చేసరికి సాక్షాత్తు సీతమ్మ తల్లి పాదం అయితే ఇక్కడ ఉంది. ఈ పాదం ఇక్కడికి ఎలా వచ్చిందో తెలుసా? రావణాసురుడు సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్తున్నప్పుడు అప్పుడు జటాయు పక్షి అడ్డుకుంటుంది. అప్పుడు రావణాసురుడు కత్తితో రెక్క నరికేస్తాడు కదా, అప్పుడు జటాయు పక్షి ఇక్కడ పడిపోతుంది. ఆ జటాయు పక్షి బతకాలి, రాములు వారికి సందేశం ఇవ్వాలి. సో అందుకు ఈ పాదం ఇక్కడ పెడుతుంది అమ్మవారు. అప్పుడు బొట్న వేలులో నుంచి నీరైతే వస్తుంది. ఇప్పటికీ ఈ నీళ్లు మొత్తం బొట్న వేలులో నుంచి వస్తున్నవి. ఇంత పెద్ద రాతి పాదం మీద ఆ నీళ్లు అసలు ఎలా వస్తున్నాయో చూడండి, అదొక అద్భుతం. సో ఆ నీళ్లు తాగుతూ రాములు వారు వచ్చిన దాకా ప్రాణాలతో ఉండి జరిగిందంతా రాములు వారికి చెప్పి అప్పుడు జటాయు పక్షి చనిపోతుంది. అప్పుడు రాములు వారు దహనం చేస్తారన్నమాట ఇక్కడే. సో అందుకు ఈ పాదం అయితే ఇక్కడ ఏర్పడింది. ఫ్రెండ్స్, మీరు Lepakshi temple విజిట్ చేయడానికి వచ్చినప్పుడు లేట్ అయినా పర్లేదు, మొత్తం కూడా చూసుకోండి ఒకసారి, ఓకే ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనకి రెండు వందల మీటర్ల దూరం వెళ్తే టెంపుల్ బయటికి అక్కడ మనకి ఒక పెద్ద నంది విగ్రహం అయితే ఉంటుంది. పదిహేను అడుగుల హైట్ అయితే ఉంటుంది, ఇరవై అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. అంత పెద్ద నంది విగ్రహం. సో మనకి టెంపుల్ బయట ఎందుకు కట్టారంటే మనకి టెంపుల్ లోపల ఒక నాగుపాము విగ్రహం కింద శివలింగం అయితే చూసాం కదా, ఆ శివలింగానికి ఎదురుగా ఒక నంది విగ్రహం కావాలి కాబట్టి ఇదిగోండి ఇక్కడ రోడ్డు పక్కనే ఉంటుంది మనకి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నంది విగ్రహం మొత్తం కూడా ఒకే రాయికి చెక్కింది. చూడండి ఎంత ఎత్తుందో, మొత్తం పదిహేను అడుగుల ఎత్తు. సో ఈ నంది విగ్రహం ఎలా ఉంటుందంటే ఇప్పుడే కూర్చొని పైకి లేస్తున్నప్పుడు ఎలాగైతే ఉంటుందో అలాగైతే ఈ విగ్రహాన్ని అయితే చెక్కారు. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇదిగోండి కింద రాయి దగ్గర నుంచి పైదాకా మొత్తం ఎలా ఉందో చూడండి. ఇక్కడ నుంచి మనకి పక్కనే ఆపోజిట్లో ఏంటంటే ఒక కొండ మీద పెద్ద జటాయు పక్షి, అదిగోండి ఒక గద్ద ఒక పెద్ద బండ మీద ఒక విగ్రహం లాగైతే కట్టారు చూడండి. అక్కడ దాకా వెళ్ళడానికి పది రూపాయలు టికెట్ ఇచ్చి అయితే పైకి వెళ్ళాలి. పైన ఒక చిన్న టెంపుల్ కూడా ఉంటుంది.
ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.